Congratulations Volga Video for 18 million subscribers.
Please do like and subscribe Volga videos.
మీకు మీరుగా డైరెక్టర్గా ఎన్ని మార్కులు వేసుకుంటారు, హీరోగా ఎన్ని మార్కులు వేసుకుంటారు అంటే ఫర్ 10 మీకు మీగా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్లో మీకు మీరు ఎన్ని?
నాకు నేను వేసుకుంటే బాగోదండి. నేను 10 10 వేసుకుంటాను ఎలాగో.
Okay, Simran will give you marking.
Okay.
చెప్పండి సిమ్రాన్, మీరు చెప్పండి, ఫర్ హిమ్ డైరెక్టర్గా ఎన్ని మార్కులు ఇస్తారు?
నేను యాక్టర్గా ఇస్తాను, మా ప్రొడ్యూసర్ గారు డైరెక్టర్గా ఇస్తారు.
సరే, వీళ్ళు ఒక క్వశ్చన్ కూడా వాళ్ళిద్దరు పంచుకుంటున్నారు.
As actor, I think he's done 100% justice to this film.
Super. Sir మీరు యాజ్ అ డైరెక్టర్గా?
ఒక 4.5 టొమాటోస్ అట్లా ఇస్తాను.
సార్ టమాటాలు ఎందుకు వచ్చినాయి సార్ మధ్యలో?
4.5.
రేటు ఇస్తున్నారు కదండి ఇప్పుడు అది కూడా.
ఆయన ఒక్క ఆయన ఇచ్చుకుంటాడు టమాటాలు. ఇప్పుడు మనకు ఆయన టమాటాలు నేను జస్ట్ నెంబరింగ్ అడిగారు, మీరు టమాటాలు చెప్తున్నారు.
నేను ఇవ్వద్దా? సరే వద్దులేండి. మేబీ 100 mark.
Full pass, ఫస్ట్గా ఫస్ట్ లెవెల్ వస్తారు. మీరు మీ ప్రొడ్యూసర్ గారికి ఎన్ని మార్కులు వస్తారు?
ఎంతకి?
నాకు మార్కులు వద్దు, డబ్బులు కావాలి.
10కి చెప్పండి.
నేనేం చేసుకుంటాను మార్కులు?
అవార్డ్స్ కాదు, రివార్డ్స్ కావాలి.
నాకెందుకు?
వస్తాయి డబ్బులు, మన కంటెంట్ చాలా బాగుంది కాబట్టి ఖచ్చితంగా రిలీజ్ అయ్యాక ఖచ్చితంగా వచ్చేస్తాయి.
అదే that's what. నాకు ఎన్ని ఇచ్చినా నాకు I don't, నాకు అవసరం కూడా లేదు అది.
ఎన్ని థియేటర్స్ రిలీజ్ చేయబోతున్నారండి?
అంటే they wanted to give us around 140, 150, but మనం 100 అన్నాము. Will take కొంచెం అదే స్లో వెళ్దామని అంతే.
ఇప్పుడు చాలా చోట్ల జరిగే రచ్చ టికెట్ల రేటు.
అవునండి, 99 అండి.
మీ సినిమా టికెట్ రేట్ ఎంత ఉండబోతుంది?
I mean, it's new movie.
అవును.
మనం it will be foolish from our side if I put a bigger price. 99, it's a decent price. మల్టీప్లెక్స్లో కూడా we're trying, negotiating with Asian Cinemas to put down the price. They're also very supportive, but ఇంకేం ఒక కంక్లూజన్కి రాలేదు.
Okay.
Mostly less than 150 ఉంటే that will be better, but we're trying.
So
Hi, congratulations Volga videos.
18 million subscribers.
Like, share and subscribe.